ఆస్తమా అనేది మన ఊపిరితిత్తులు అంటే శ్వాసకోశకు సంబంధించిన జబ్బు అనమాట. ఈ లంగ్స్ అనేవి ఉంటాయన్నమాట మనకి. ఈ పేర్ ఆఫ్ లంగ్స్కి వచ్చే జబ్బే ఆస్తమా. ఏమవుతుంది అంటే ఇలా ఉంటాయి ట్యూబ్స్ మనకి లంగ్స్లో. ఇలా ఉండాల్సిన ట్యూబ్స్ స్లోగా ఇలా మారి లాస్ట్కి ఇలా అయ్యే అవకాశం ఉంటుంది. దాన్నే ఆస్తమా అంటాం. ఈ జబ్బు అనేది చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవారి వరకు రావచ్చు. దీనికి కారణాలు ముఖ్యంగా జెనెటిక్, అంటే ఫ్యామిలీలో మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా దగ్గర బంధువులు అవ్వచ్చు, ఎవరికన్నా బాగా ఈ జలుబు, తుమ్ములు, ఆయాసము లేదా ఎనీ కైండ్ ఆఫ్ ఎలర్జీ, అది స్కిన్ ఎలర్జీ అవ్వచ్చు, I allergy అవ్వచ్చు, ఇవేమన్నా ఉన్నా కానీ అది నెక్స్ట్ జనరేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది ఎవరో ఒకరికి, అందరికీ వస్తుందని కాదు. అది కూడా ప్రతి ఒక్కరికి వస్తుందని కాదు. ఎవరికైతే ఈ ఎక్స్పోజర్ ఉంటుందో, అంటే ఎవరైతే డస్ట్కి కానీ, స్ట్రాంగ్ స్మెల్స్కి కానీ, స్మోక్కి కానీ, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళకి, దాని తర్వాత కోల్డ్ ఐటమ్స్, చల్లటి పుల్లటి తినే వాళ్ళకి, వీళ్ళకి ట్రిగ్గర్ అవుతుందన్నమాట. ఒకసారి ట్రిగ్గర్ అవుతే అది కొంతమందికి కంట్రోల్ అవ్వడానికి ఎన్నో నెలలు పట్టొచ్చు, కొంతమందికి సంవత్సరాలు పట్టొచ్చు, కొంతమందికి కంట్రోల్ అవ్వకపోవచ్చు.